హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నాకు ఇంకా లేట్ లేకోకుండా మ్యాటర్లోకి వచ్చేస్తాను. ఎందుకంటే ఇంకా ఫస్ట్ ఏదో చెప్పి లాస్ట్లో ఇంకోటి చెప్పే రకం కాదనమాట నేను. సో ప్రజెంట్ అయితే నాకు నిన్న రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, లచ్చక్క టీవీ ఛానల్ గురించి. అది దీపావళి రోజు మార్నింగ్ అనుకుంటా. అంటే వాళ్ళ ఛానల్ వాళ్ళు మీకు రిలేటివ్సా అని చెప్పి నాకు ఒక కామెంట్ వచ్చింది. ఒక కామెంటే కాదండి, నన్ను లైవ్లో కూడా అడుగుతున్నారు. సో నేను ఒక క్లారిటీ కోసం వీడియో తీశాను అనమాట. దానికి కొన్ని పాజిటివ్ కామెంట్లు, కొన్ని నెగిటివ్ కామెంట్లు. పాజిటివ్ని పక్కన పెట్టేస్తే నెగిటివ్ వాళ్ళకి చెప్తున్నాను. ఫస్ట్ మీరు నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి ఎందుకు ఈ వీడియో అప్లోడ్ చేయాల్సి వచ్చిందని చెప్పి కొంచెం ఆలోచించి తర్వాత కామెంట్ చేయండి. అంతేగాని మీకు ఏది నోటికి అనాలనిపిస్తే అది అంటే మాత్రం అస్సలు బాగోదు. ఎందుకంటే నాకంత అవసరం లేదు ఎవరినో ఏదో అని ఎవరినో ఏదో తిట్టేసి ఇంకా నాలుగు మాటలు అనేసి నా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి. నాకు అక్కడ కామెంట్ వచ్చింది. ఆ కామెంటు బట్ ఒక కామెంటే కాదు, నాకు అట్లా నాలుగైదు కామెంట్లు వచ్చాయి. కామెంట్లు వస్తే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, నేను రిప్లై ఇచ్చినప్పుడు కొంచెం ర్యాష్గా మాట్లాడతాను. నాకు ఏదైనా కొంచెం అలా మాట్లాడినప్పుడు నేను కొంచెం ర్యాష్గా మాట్లాడతాను. వెంటనే కామెంట్లన్నీ డిలీట్ చేస్తున్నారు. నాకు ఆ కామెంట్ ఒకటి దొరికింది కాబట్టి సో ఇలా ఎవరు అడగకూడదు అని చెప్పేసి పైన స్క్రీన్ షాట్తో సహా పెట్టేశాను. ఇంతకు ఆ ఛానల్ నేమ్ కూడా నేను రివీల్ చేయలేదు. ఎందుకు తెలుసా, అక్కడ ఒక అమ్మాయి అనమాట. అమ్మాయి పేర్లు అనవసరంగా తీయకూడదు అని చెప్పేసి నేను పెట్టలేదు. కొంతమంది ఏమనుకుంటున్నారు, కావాలని ఏదో క్రియేట్ చేస్తున్నానేమో అనుకుంటున్నారు. నాకంత అవసరం లేదండి. నా వీడియోస్ నాకు అప్లోడ్ చేసుకోవడానికే నాకు అస్సలు టైం నాకు అసలు టైం కుదరడం లేదు. చూసారు కదా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఫస్ట్ పాపని స్కూల్ పంపించుకోవాలి మార్నింగ్ టైంలో, తర్వాత పిల్లోని చూసుకోవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి. నా కంటెంటే నాకు బోల్డ్ ఎంత ఉంది చేసుకోవడానికి. వాళ్ళ మీద పడి ఏడవడం వల్ల నాకు వచ్చేదంటే ఏం లేదు. ఈ మార్నింగ్ వచ్చిన కామెంట్కి నాకు నిజంగా చాలా కోపం వచ్చిందండి. వాళ్ళ మీద పడి ఏడవడం ఎందుకు అని అంటున్నారు. మీకు కామెంట్ చూడాలనుకుంటే మీరు నా నిన్న మొన్న చేసినా కదా, వీళ్ళెవరో నాకు తెలీదు, లచ్చక్క టీవీ ఛానల్ వాళ్ళు ఎవరో నాకు తెలీదు అని చెప్పేసి పెట్టినా కదా, ఆ వీడియోని ఓపెన్ చేసి అక్కడ మీకు కనిపించవు, న్యూయెస్ట్ కామెంట్లు అని చెప్పి ఉంటుందండి. అందులోకి వెళ్ళి చూడండి. ఒకరు పెట్టారనమాట, వాళ్ళ మీద పడి ఏడవడం ఎందుకు అని చెప్పేసి. దానికి రిప్లై ఇంకొక బ్రదర్ కూడా ఇచ్చారు, వాళ్ళు జనాల మీద పడి ఏడుస్తున్నారు కదా అని చెప్పేసి. నిజమే కదండి. ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళ గురించి. నేనైతే ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక డైలీ సీరియల్ లాగా వాళ్ళు చేసే వీడియోస్కి ఒక సీరియల్ లాగా ఏదైనా నేమ్ పెట్టేసుకొని, వాళ్ళ వాళ్ళ పరంగా ఏదైనా ఒక నేమ్ పెట్టేసుకొని episode one, episode two, episode three ఇలా కంటిన్యూ చేసుకున్నా కానీ జనాలకి అంత ఏం అనిపించదు అనమాట, ఏదో ఒక నేమ్ పెట్టేసుకొని. అలా కాకోకుండా వాళ్ళు లేనివన్నీ క్రియేట్ చేసి వీడియోలు తీసుకుంటూ ఛానల్లో పెట్టేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఫేమస్ అయిపోయారు కాబట్టి వాళ్ళ ఛానల్ ఇంకా హైలైట్ హైలైట్ అయిపోతుంది వాళ్ళు చేసే ప్రతి వీడియోకి. బట్ అక్కడ జనాలు ఏంటి, కొంతమంది సింపతి చూపిస్తున్నారనమాట, అయ్యో నిజమేమో అని చెప్పేసి. అందులో నిజమెంత ఉందో అబద్ధం ఎంత ఉందో ఆ దేవుడికి తెలియాలి. నాకు కూడా అంత క్లారిటీగా తెలియదండి. నాకు తెలిసినవి మొన్ననే చెప్పేశాను అనమాట వీడియోలో. ఇంకా వాళ్ళ గురించి డీప్గా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు. ఒకే ఊరు, ఎక్కడ ఉంటారు అనేది కూడా నాకు తెలుసు. నాకు అంత అవసరం లేదు అసలు, వాళ్ళతో నాకేం పనింది. నా ఛానల్ నేను డెవలప్మెంట్ చేసుకోవడానికి నేను పొద్దున్నుంచి కష్టపడుతూ ఉంటాను. అట్లాంటిది వాళ్ళతో నాకేం పనింది, వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు అంటే నాకు ఏం అవసరం అండి. అక్కడ ఒక క్లారిటీ కోసం నేను వీడియో తీశాను అంతేగాని మీరు ఈ మాట అనడం అయితే నాకు అస్సలు నచ్చట్లేదు. ఒకవేళ ఈ వీడియో చూసినా కానీ పర్వాలేదు, ఇంకొకసారి ఇదే కామెంట్ ఇలా కామెంట్ రిపీట్ అయిందంటే మాత్రం అస్సలు మర్యాదగా ఉండదన్నమాట. ఎందుకంటే నాకు నేను మాట అంటే పడనండి. నా తప్పు ఏం లేకపోయినా ఊరికే అన్నారంటే నేను అస్సలు పడను, అది ఎవరైనా సరే నాకు అసలు నచ్చదు. అందుకనేసి నేను మళ్ళీ ఈ వీడియో అయితే తీస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు ఒకరి మీద పడి ఏడ్చి వాళ్ళ ద్వారా నేను ఏదో అమౌంట్ సంపాదించుకోవాలా, వాళ్ళ ద్వారా నేను ఏదో ఫేమస్ అయిపోవాలా అని చెప్పేసి నాకైతే అస్సలు లేదనమాట. సో వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే, ఇంకొక అమ్మాయి కూడా పెట్టింది కామెంటు, నీకెందుకమ్మా వాళ్ళ గురించి, ఆ లల్లి ముండా పెద్ద బోకు. అవునండి, వాళ్ళు బోకులే, వాళ్ళకన్నా పెద్ద బోకులు వీళ్ళు. నేను చెప్తున్నాను కదా ఇప్పుడు, ఆమె కన్నా పెద్ద బోకులు వీళ్ళు అనమాట. ఫస్టు జనాలేమంత పిచ్చోళ్ళు కాదు, ఏ వీడియో ఎట్లా అప్లోడ్ చేస్తున్నారు, అసలు ఇది నిజమా అబద్ధమా అని చెప్పి తెలుసుకోలేనంత పిచ్చోళ్ళు ఏం కాదండి, అందరూ కూడా తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు సపోజు నేను చెప్తున్నాను వినండి, ఒక లవ్ చేసిన అమ్మాయి కానీ, ఒక మ్యారేజ్ వరకు ఎంగేజ్మెంట్ వరకు వచ్చిన అమ్మాయికి కానీ మహా అంటే కొన్ని గిఫ్ట్స్ ఇస్తారు. ఒక గోల్డ్ పరంగానా లేదంటే కొంచెం ఏదైనా మనీ పరంగానా అమౌంట్ అయితే అడ్జస్ట్ చేస్తారు. ఒక సెల్లా లేదంటే ఏదైనా డ్రెస్సెస్సా ఇట్లా షాపింగ్ గట్టా చేస్తారు. ఏకంగా ప్రాపర్టీ రాసిస్తే రాసిచ్చేస్తారండి. ఒకవేళ రాసిచ్చినారే అనుకోండి, వాళ్ళ ఇంట్లో నుండి గెంటేస్తున్నారు, మమ్మల్ని ఖాళీ చేయమంటున్నారు, మేము అనాథలం అయిపోయాం, మేము రోడ్డు మీద పడుతున్నాం. సో ఇవన్నీ వీడియోస్ చేస్తున్నారు కదా అతను. నేను వాళ్ళని తిట్టట్లేదండోయ్. మళ్ళీ ఇంకా దీనికి కూడా పది పది ఇరవై కామెంట్లు పెడతారు. చేస్తున్నాడు కదా. ఎవరికైనా కానీ సొంతం ఇల్లు ఉంది అంటే అది వాళ్ళ పేరు మీద పక్కా రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుంది కదా. అలాంటిది ఎవరో వచ్చి లాక్కుంటుంటే వీళ్ళంత దీనంగా ఏడుస్తూ మమ్మల్ని ఇంట్లో నుంచి పొమ్మంటున్నారు, మేము ఇల్లు ఖాళీ చేస్తున్నాము, మా చివరి గడియలు ఇవే, మా చివరి క్షణాలు ఇవే, మేము ఈరోజు సర్దుకోవడానికి వచ్చినాము, ఈరోజు తీసుకోవడానికి వచ్చినాము, చాలా బాధేస్తుంది, మాకు ఏడుపు వస్తుంది, మేము ఎంతో ఇష్టంగా కట్టుకున్నాము. ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్ మ్యాటర్ చెప్పేయాలి. మేము పలానా వాళ్ళకి ఇచ్చేసినాము, పలానా వాళ్ళు మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు, సో మాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, వెళ్ళిపోతున్నాము, మా తప్పు ఇదైంది, లేదంటే మేము ఇల్లు అమ్ముకున్నాము, ఇలా చెప్పుకోవాలి. కానీ ఏదేదో అంతా క్రియేట్ చేసుకొని వీడియోలు చేస్తుంటే ఇప్పుడు జనాలకేం తెలియకుండా ఉంటుందా? అందుకే అంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు, ఆ లల్లి సిస్టర్ని అంటున్నారు కదా, ఆ లల్లి సిస్టర్ ఎందుకు చేస్తుంది? అక్కడ వాళ్ళు చేసేదన్నీ తెలుసు కాబట్టి చేస్తుంది. ఇంకొక విషయం తెలుసో తెలీదో, సిస్టర్ మా అన్నకి ఎంగేజ్మెంట్ అవుతుంది, మా వదినమ్మ వచ్చిన వేళ అని చెప్పి కొన్ని పిక్స్ పెట్టినాడు. అవి కూడా ఇప్పుడు మొబైల్స్లలో ఉంటాయి కదా, ఆ పిక్స్ అని చెప్పేసి ఆ లల్లి సిస్టర్ కూడా క్లియర్గా చెప్పింది. కావాలంటే నేను తమ్మునైల్లో యాడ్ చేస్తాను, నాకు ఎటువంటి భయం లేదనమాట. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, నన్ను నెగిటివ్గా మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఒప్పుకోనండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నావి సెవెన్ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ వీడియోస్లలో ఎక్కడే కానీ నేను ఒక్కరి గురించి, వేరే వాళ్ళ ఛానల్ గురించి నేను ఎక్కడ ఎవ్వరి గురించి మాట్లాడింది లేదు. ఈరోజు ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే నాకు వచ్చిన కామెంట్స్, ఆ కామెంట్స్ నాకు నచ్చకపోగా నేను ఒక క్లారిటీ కోసం వీడియో తీశాను, అంతే తప్ప వాళ్ళ గురించి చెప్పుకుంటూ పోవాలంటే మహాభారతం కన్నా చాలా ఉంటుందన్నమాట, అంత ఉంటుంది వాళ్ళ గురించి. నాకు అవసరమే లేదు. ఒకటి, మీకు నిజాలు నిజాలు తెలిసినప్పుడు మీకే అర్థమవుతుంది. వాళ్ళని అభిమానించే వాళ్ళకి చెప్తున్నానండి, మీకంటూ నిజ నిజాలు తెలిసిన రోజు మీకు కూడా అర్థమవుతుంది. అంతేగాని నాకు ఒకరి మీద పడి ఏడవాల్సిన అవసరము లేదు, అంత కర్మ నాకు అంతకన్నా పట్టలేదు. నా కంటెంటే నాకుంది. నాకు నాలుగు రోజుల కిందట ఐదు రోజుల కిందట వీడియోలు తీసి పెట్టుకొని దాదాపు ఒక ఐదు ఆరు వీడియోలు ఉన్నాయి, లాంగ్ వీడియోస్. వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేక నేను పక్కన పెట్టేసిన, ఎందుకంటే నాకు టైం కుదరదు, పిల్లోళ్ళతోటి నాకు అస్సలు అడ్జస్ట్ కాదు. ఒకవేళ నైట్ టైం నేను ఎడిట్ చేసుకుందాము అంటే నైట్ టైం కూడా మా బాబు మధ్య మధ్యలో లేస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు. సో నా కష్టాలు నాకున్నాయి, నా ఇంట్లోవి నాకున్నాయి. నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి నాకు టైం అడ్జస్ట్ కుదరట్లేదు. ఒకరి మీద పడి ఏడవాల్సిన అవసరం నాకేముంది అసలు? ఈ కామెంట్ నాకు నచ్చలేదు. ఇప్పుడు నీకెందుకమ్మా నీ పని చేసుకో అన్నప్పుడు బాగానే ఉంది, ఓకే, నాకెందుకు, నాకు అవసరం లేదు. ఒకరి మీద పడి ఏడవడం ఎందుకు అంటున్నారు చూడండి, నాకు అది నచ్చలేదనమాట. నాకు అంత అవసరం కూడా లేదు, ఒకరి మీద పడి ఏడవాల్సిన అవసరం లేదు, అంత కర్మ నాకు పట్టను లేదు. ఇంకొకసారి ఇలాంటి కామెంట్స్ రిపీట్ చేసినారంటే మాత్రం అస్సలు మర్యాదగా ఉండదు. నా వీడియోస్ అన్నీ చూసిన తర్వాత ఎవరైనా సరే నేను ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది వీడియో అని చెప్పేసి దాన్ని అర్థం చేసుకొని మీరు కామెంట్ చేయండి. వాళ్ళను నేను ఏమీ అనట్లేదు, నాకు అవసరం కూడా లేదు. వాళ్ళంటే ఏదో తెలిసిన రోజు మీకే అర్థమవుతుందని చెప్తున్నాను కదండి. ఇప్పుడు వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే నాకేం పెద్ద ఇదేం కాదు, నేనేం ఎక్కడో అమెరికాలో లేను, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకే తెలిసిపోతుంది వాళ్ళ గురించి. ఇక్కడ ఉండేదానికి నాకు తెలియకోకుండా ఉంటుందా? ఒకటి అర్థం చేసుకోవాలి కదండి మీరు. నాకేం అవసరం చెప్పండి వాళ్ళ గురించి? అవసరం లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చెప్పిన టాపిక్కే మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అని ఇలా కూడా చెప్పచ్చు, నాకు అవసరం లేదు కాబట్టి ఫైనల్గా అయితే చెప్తున్నాను. ఇంకొకసారి మాత్రం ఇలాంటి కామెంట్లు మీరు రిపీట్ చేస్తున్నంత వరకు నేను కూడా వీడియోస్ చేసి పెడుతూనే ఉంటాను. ఎందుకంటే ఫస్ట్లోనే చెప్పాను, నాకు మాట అన్నారంటే అసలు నచ్చదండి, నచ్చదు, నేను అసలు పడేదాన్ని కానే కాదు. రీసెంట్గా కూడా ఒకడు ఎవడో కామెంట్ పెట్టి డిలీట్ చేస్తే వానికి కూడా ఇచ్చి పడేసిన. నాకు నీకు దమ్ముంటే కామెంట్ పెట్టిన తర్వాత డిలీట్ చేయొద్దు అని చెప్పేసి. అంతే కదా, కామెంట్ పెట్టిన తర్వాత ఎవరైనా సరే డిలీట్ చేయకూడదు, పెట్టుకోవాలి. అలాగే మీరు మాట్లాడేది నిజమే అయితే వీడియో దాంట్లో ఎంత మాత్రం నిజం ఉందనేది జనాలకి తెలియాలంటే మీరు కూడా కామెంట్ అనేది అలాగే పెట్టాలి, డిలీట్ చేయకూడదు అనమాట. అర్థమైందా? ఇంకొకసారి మాత్రం ఇలా మాట్లాడితే అసలు నేను ఊరుకోనండి, నాకు అసలు నచ్చదు కూడా. మీ పేరుతో సహా ఈసారి నేను కామెంట్లో పెట్టేసి తమ్నైల్లో ఇట్లా వీడియోలలో కూడా చూపించేసి చేస్తాను. కొంతమంది అమ్మాయిలు ఉంటారు, వాళ్ళ పేర్లు ఎందుకు తీసుకురావడం బయటికి అని చెప్పేసి నేను అనట్లేదు. సో ఇంకొకసారి ఇలా కామెంట్ చేసినారంటే వాళ్ళకి ఫేవర్గా ఏదైనా మాట్లాడాలి, వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అనుకుంటే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి మీరు కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి ఫస్ట్, ఓకేనా? ఒక్క వీడియోకి కామెంట్ ఆన్లో ఉంటే చూడండి, వాళ్ళు చేసేది నిజమే అయితే కామెంట్ బాక్స్ ఆన్లో ఉండాలి. కామెంట్ ఎందుకు ఆఫ్ చేసుకుంటున్నారు? జనాలు తిడుతున్నారు కాబట్టి. జనాలు తిడుతున్నారు, అది ఫేక్ అని చాలామందికి తెలుసు కాబట్టి కామెంట్లు ఆఫ్ చేసుకుంటున్నారు. ఏదేమైనా సరే కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, ఏడుపు కొట్టు వీడియోలన్నీ చేస్తున్నారు, బాగానే ఉంది. చేస్తున్నప్పుడు దానికి ఒక పేరు పెట్టుకొని చావాలా. మా ఇంటి కష్టాలు, మా ఇంటి భాగోతం, ఎన్ని లేవు పేర్లు, ఇలా పెట్టుకొని ఒక సీరియల్ లాగా కంటిన్యూ చేసుకోవాలా. ఒకప్పుడు పద్మవ్యూహం, మొన్నటిదాకా కార్తీక దీపం, చక్రవాకం అని కొన్ని సీరియల్ వస్తున్నాయి. అన్నిటికన్నా పెద్ద ఎపిసోడ్లు అండి వీళ్ళవి. అవి తెలుసుకొని వాళ్ళ కంటెంట్ ఎంత మాత్రం నిజం, ఎంత మాత్రం అబద్ధం అని తెలుసుకొని అవతల మీద పడి మీరు కూడా ఏడవండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకెక్కువ మాట్లాడదలుచుకోలేదు. Bye friends. మీకు కామెంట్ల రూపంలో కావాలి, నిజం తెలుసుకోవాలి అనుకుంటే నిన్న నిన్న మొన్న దీపావళి రోజు పెట్టిన వీడియోకి వెళ్ళి అది తమ్నేల్ వచ్చేసి వీళ్ళెవరో నాకు తెలియదండి అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆన్ చేసి న్యూవెస్ట్ కామెంట్ అని ఉంటుంది, న్యూ న్యూవెస్ట్ కామెంట్, అక్కడికి వెళ్ళి ఆన్ చేయండి, కొన్ని కామెంట్లు కనిపిస్తాయి. నేను అబద్ధం అయితే మళ్ళీ వచ్చి నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నాకు ఈ వీడియోకి లైక్ కానీ అసలు సబ్స్క్రైబ్ కానీ నాకు అవసరం లేదండి, మళ్ళీ చెప్తున్నాను, నాకు లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు. జస్ట్ చూసి వీడియోని నేనేం మాట్లాడుతున్నాను అనేది తెలుసుకుంటే చాలు.